త్వరలో కవితమ్మ వస్తుందని, గల్లీ గల్లీ తిరిగి కార్యకర్తలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. జగిత్యాల జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన కేటీఆర్ జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ పై నిప్పులు చెరిగారు. సొంత ప్రయోజనాలు, నాలుగు డబ్బులు సంపాదించుకునేందుకే సంజయ్ పార్టీ మారారని దుయ్యబట్టారు. దమ్ముంటే రాజీనామా చేసి తిరిగి ఎన్నికల్లో గెలవాలని సంజయ్కి సవాల్ విసిరారు కేటీఆర్. హామీల నుండి ప్రజల దృష్టి మరల్చేందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తున్నారని ఆరోపించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్క టికెట్ కూడా సంజయ్ వర్గానికి జీవన్ రెడ్డి రానివ్వరన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎగిరేది గులాబీ జెండానేనన్నారు కేటీఆర్.
ఒక్కటంటే ఒక్కటి, ఒక్క ఎంపీటీసీ టికెట్ కూడా కాంగ్రెస్ పార్టీలో ఈ దొంగకు జీవన్ రెడ్డి ఇయ్యనియ్యడు. ఒక్క ఎంపీటీసీ టికెట్ కూడా, ఒక్క బీఫామ్ కూడా ఇయ్యనియ్యడు. ఈ బల కొడతాడు కాంగ్రెస్ జీవన్ రెడ్డి సంగతి. ఈయన బతకను కూడా బతకనియడు. ఈయన కేవలం ఆ క్రషర్ కాడ కూర్చొని కంకరేరుకుంటూ ఉండాల్సిందే తప్ప ఈయనతో అయ్యేది లేదు, పోయేది లేదు. వాళ్ళ వియ్యంకులు తీసుకొచ్చి కాంట్రాక్ట్లు చేసుకోవాలి, పైసలు ఏరుకోవాలి, పైసలు లెక్క పెట్టుకోవాలి, క్రషర్ కాడ పోయి కంకర చూసుకొని సంతోషపడు తప్ప అయ్యేది లేదు, పోయేది లేదు. కాంగ్రెస్ పార్టీలో ఈయనకు భవిష్యత్తు కూడా లేదు. పెద్దలు ఎప్పుడో ఒకటి చెప్తారు, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి. మీ జగిత్యాల ఎమ్మెల్యే ఆత్మహత్య చేసుకున్నాడు, బాయిల దూకిండు బండ కట్టుకొని. ఆయన చావని మనం ధైర్యంగా నిలబడదాం. local బాడీ ఎన్నికల్లో మీకు అండగా మేమందరం ఉంటాం. నేను జగిత్యాలలో తప్పకుండా గల్లీ గల్లీ తిరుగుతా, కవితక్క కూడా వస్తది, తప్పకుండా వెళ్తుంది, తప్పకుండా కవితకు అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఎట్లనైతే కష్టపడి ఎమ్మెల్యేని గెలిపించినామో అంతకంటే డబల్ కష్టం చేద్దాం, వీడిని ఓడించేదాకా తప్పకుండా ఎంబడబడదామనే మాట మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ.